Hi friends,
అట్లా
వెంకటేశ్వర స్వామి పేరు మీద.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి చూడండి, నైట్ భోజనం పెట్టుకోవచ్చినాము. నైట్ భోజనం వచ్చి అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు అంటే అశ్విని అని చెప్పేసిందే. అశ్విని వాళ్ళ హస్బెండ్ వచ్చి అశ్వవర్ధన్ రెడ్డి అనేసి వీళ్ళిద్దరు అన్నదాత. అన్నదాత ఎవరి పేర్ల చేసిండారు అంటే పృథ్వీవర్ధన్ రెడ్డి అని చెప్పేసి వాళ్ళ మరిది పేర్ల, అశ్విని వాళ్ళ మరిది పేర్ల. అది ఏమిటికి అనేసి అంటే వాళ్ళకి మంచి జాబ్ రావాలా, మంచి లైఫ్ కావాలా అని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర శనివారం కదా ఫ్రెండ్స్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ మొక్కి వాళ్ళు మొక్కినారంటే ఇంట్లో మనం కూడా ఆశ్రమంలో అందరూ గాను వెంకటేశ్వర పెరుమాళ్ ఇంట్లో భోజనం పెట్టి అందరూ ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పినారు. అదే స్పెషల్గా అమ్మ దగ్గర కూడా ఇప్పియండి అని చెప్పినారు. అందుకే అమ్మను కూడా నైట్ అయితే తోడుకొని వచ్చినాము. ఇప్పుడు అందరికీ భోజనం వడ్డిస్తాం చూడండి ఏమేమి చేసినాము అని.
అట్లా. ఇంకా చూడండి, అవ్వ కూడా ఇక్కడ వచ్చారండి. అవ్వ వచ్చేసి టైమింగ్ అంటే టైమింగ్ అండి భోజనం చేయడంలో. ఒక ఏడు ముక్కలు ఎనిమిది గంటలకైతే అవ్వ భోజనం చేసేది. అశ్విని రెడ్డి గారు చూడండి, అత్తమ్మ అయితే భోజనం అయితే వడ్డిస్తున్నారండి. అలాగే అశ్విని రెడ్డి గారి హస్బెండ్ పేరు వచ్చేసి
ఫ్రిడ్జ్లో వంకాయలు ఉన్నాయి, తీసి ఊసి పెట్టిన రేపు చారుకి.
అశ్వవర్ధన్ రెడ్డి అండి. ఇంకా అశ్విని రెడ్డి గారి మరిది పేరు వచ్చేసి పృథ్వీవర్ధన్ రెడ్డి అండి. పృథ్వీ పృథ్వీవర్ధన్ రెడ్డి పేరు పైన అయితే అన్నదానం చేయమన్నారండి. పృథ్వీ రెడ్డికి మంచి జాబ్ రావాలని చెప్పేసి మన ఆశ్రమంలో అవ్వాతాతలు అందరూ ఆశీర్వదించాలి అని చెప్పేసి, ఇంకా అలాగే స్పెషల్గా అవ్వ అవ్వ దగ్గర ఆశీర్ ఆశీర్వాదం ఇమ్మన్నారండి. అందుకే అవ్వనైతే ఇప్పుడు తోడుకొచ్చాము. అవ్వ అయితే ఈ టైంలో కంపల్సరీగా బుక్లు అయితే చదువుతూ ఉంటారండి. అలాగే రామకోటి రాస్తూ ఉంటారు అవ్వ అయితే. అశ్విని రెడ్డి గారు అలాగే అశ్వవర్ధన్ రెడ్డి గారు చాలా చాలా ధన్యవాదాలండి. మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసింది చాలా సంతోషంగా ఉందండి.
ప్రసాద దేవుడు
మీకు మన ఆశ్రమం తరపున, మన అవ్వాతాతల తరపున, మా తరపున మీకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నామండి.
మేడాన్ని వండేవు.
అలాగే పృథ్వీవర్ధన్ రెడ్డి గారికి అయితే మంచి జాబ్ రావాలని ఆ భగవంతుని అయితే ప్రార్థిస్తున్నామండి.
అశ్విని చూడ, వెంకటేశ్వర పెరుమాళ్ళకి పెరుగన్నం అంటే చాలా ఇష్టము. పెరుగన్నం చాలా ముఖ్యం కూడా. ప్రసాదం పెట్టాలంటే నువ్వు వెంకటేశ్వర పెరుమాళ్ పెరుగన్నం మొక్కమంటివి కదా, అందుకే పెరుగన్నం చేసుకొచ్చినాము.
ఇంకా అశ్విని రెడ్డి గారు అయితే స్పెషల్గా వెంకటేశ్వర స్వామికి పేరు మీద అయితే అన్నదానం కూడా చేయమన్నారండి. అశ్విని రెడ్డి గారికి వెంకటేశ్వర స్వామి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి.
బట్ట పట్టుకుంటారు, ఉడుకుంటుంది.
అశ్విని తిరుపతి ప్రసాదం రా ఈరోజు ఇది మాకు వేరే వాళ్ళు ఎత్తుకొని వచ్చి ఇచ్చిండ్రి తిరుపతి ప్రసాదం. ఇప్పుడు అవ్వ వాళ్ళకి అంతా కూడా ఇస్తా ఉన్నాను వెంకటేశ్వర పెరుమాళ్ళది.
ఇంకా శనివారం రోజే మన ఇంటికి అయితే తిరుపతి ప్రసాదం వచ్చిందండి. శనివారం రోజే అశ్విని రెడ్డి గారు మీది మీది అన్నదానం జరిగేటప్పుడు చూడండి తిరుపతి ప్రసాదం కూడా ఇస్తున్నామండి.
పృథ్వీవర్ధన్ రెడ్డికి మంచి జాబ్ రావాలని చెప్పేసి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దగ్గర వేడుకుంటున్నామండి. మేమందరూ ప్రార్థిస్తున్నాము శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ కృపా కటాక్షాలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని. పృథ్వీవర్ధన్ రెడ్డికి నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ ఎప్పుడు వాళ్ళని చల్లగా కాపాడాలని, వాళ్ళు ఫ్యామిలీ మీద అశ్విని అశ్వవర్ధన్ రెడ్డి ఫ్యామిలీ మీద ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అదే మాదిరి అవతారులంతా కూడా ఆశీర్వదిస్తారు. పృథ్వీవర్ధన్ రెడ్డి నీకు మంచి జాబ్ ఖండితంగా చిక్కుతుంది, దగ్గరలోనే మంచి జాబ్ వచ్చి నీకు మంచి లైఫ్ వస్తుంది. ఇప్పుడు అవతారులంతా ఆశీర్వదిస్తారు చూడి.
మా పృథ్వీవర్ధన్ రెడ్డిని
పెద్ద పని చిక్కవాలయ్యా, మీరంతా రావాలయ్యా, మీరు చూడాలయ్యా, బాగుండాలయ్యా.
రెడ్డి గోవింద పరమాత్ముడు నీకు మంచి జాబ్ దొరుకుతుంది.
ఆ, ఆ,
ಅಮ್ಮ ಸಣ್ಣಗಿರ್ಬೇಕು.
ఆ గోవింద, వెంకటరమణ స్వామి నీకు మంచి
ఆ, ఆ,
ಗೋವಿಂದ.
జాబ్ ఇస్తాడప్ప.
పెరుమాళ పనికి తోడు ఉండాలయ్యా, మంచి పెద్ద పని చిక్కాలయ్యా.
ఆ, ఆ, తాత.
ಅಣ್ಣಯ್ಯ, ದೊಡ್ಡದು ಬರ್ಬೇಕು.
ఆమా ఆమా పృథ్వీ రెడ్డి గారికి మంచి జాబ్ రావాలని అవ్వాతాతలు అందరూ ప్రార్థించారండి.
ಅಮ್ಮಗೆ, ನಿಮ್ಗೆ, ಅಣ್ಣಗೆ, ಅಮ್ಮ, ಅಕ್ಕ, ನೀನು, ಅನು.
వెంకటేశ్వర పెరుమాళ్ గోవిందా చెప్పువా.
గోవింద,
గోవింద గోవింద
గోవింద
పెరుమాళ పాదం గోవిందా
గోవింద.
గోవింద
గోవిందా గోవిందా పెరుమాళ పాదం గోవిందా.
గోవింద
ఆ,
గోవింద
ಗೋವಿంద.
అశ్విని రెడ్డి గారు చూశారు కదా,
అలివేలు మంగమ్మ పాదం గోవింద.
గోవింద.
ఇప్పుడు అవ్వ దగ్గరికి అయితే వెళ్ళి ఆశీర్వాదం ఇప్పిద్దామండి పృథ్వీవర్ధన్ రెడ్డి గారికి.
మా పృథ్వీవర్ధన్ రెడ్డి నచ్చినోనికి మంచి జాబ్ సిక్కాలని, పని చిక్కాలని ఆశీర్వాదం మీమా.
అర్జునప్ప, మంచి నూరేళ్ళు ఆయుష్ కలిగి దేవుడు మంచిగా అన్నదానం చేయండారు. అన్నదానం ఫలించి నువ్వు కోరిండే కోరిక నెరవేరి నీకు మంచి ఉద్యోగం సిక్కుతుందప్ప. దేవుడు మంచి చేస్తాడు. అష్టైశ్వర్యతో, భోగభాగ్యాలతో, సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని, నీకు మంచి ఉద్యోగం చిక్కాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తామప్ప. అందరూ వృద్ధులంతా కూడా నీకు ఆశీర్వాదం ఇస్తారు. నీకు మంచిది అవుతుంది, మంచి ఉద్యోగమే దొరుకుతుందప్ప నీకు.
అశ్విని రెడ్డికి అశ్వవర్ధన్ రెడ్డి అన్నదాత వీళ్ళు. అశ్విని నీకు అన్నదాత చెప్తాంరా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
అశ్వినికి అశ్వవర్ధన్ రెడ్డికి ఇద్దరికి కూడా శ్రీ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ మీకు మీ ఫ్యామిలీకి చల్లగా ఎప్పుడు తోడు ఉండి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సుఖ సంతోషాలు ఎల్ల అన్నీ ఇచ్చి నూరేళ్లు మిమ్మల్ని చల్లగా కాపాడాలని శ్రీ శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీ ఫ్యామిలీ మీద ఉండాలని మేము కోరుకుంటాం. శనివారం మాకు కూడా వెంకటేశ్వర పెరుమాళ్ ఇంటి దేవుడు వచ్చేసిందే.
చాలా ఇష్టంగా మేము మొక్కుతాం వచ్చేసి. దానికనే మాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఈ పదే తిరుపతి ప్రసాదం కూడా వచ్చింది, చాలా మంచిది అవుతుంది మీకు. పృథ్వీవర్ధన్ కూడా చాలా మంచిది అవుతుంది. ఇప్పుడు అవతారులందరూ కూడా అన్నదాతకు ఆశీర్వాదం ఇస్తారు సూరి. అన్నదాతకు ఆశీర్వాదం అశ్వినికి.
అశ్విని రెడ్డి.
నూరేళ్ళు బతకాలి, పెద్ద పని చిక్కాలయ్యా నువ్వు.
వెంకటేశ్వర వాళ్ళు మిమ్మల్ని బాగా చల్లగా పెడతాడమ్మా.
పెరుమాళ్ళు నీకు మంచి జాబు చూపించాలయ్యా వెంకటేశ్వర పెరుమాళ్ళు.
మాకు అన్నదానం చేసిండావు, ఆ వెంకటేశ్వర వాళ్ళు మిమ్మల్ని బాగా పెడతాడు మా.
అన్నయ్య అన్నయ్య నూరు ವರ್ಷ.
నూరు సంవత్సరాలు.
ಅಮ್ಮ ನೀನು ಅವ್ವ ಅಕ್ಕಯ್ಯ.
అవ అశ్విని అనే బిడ్డ అన్నదానం చేసిండేదే, ఆ బిడ్డకి ఆశీర్వాదం ఇమ్మా.
అవునా? అశ్వినమ్మ అన్నదానం చేసిండావు, అన్నదానం ఫలించి నీకు నూరేండ్ల ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తాను. అన్నదానం అన్నిటికన్నా మంచి దానం అమ్మ. అన్నదానం చేసిండావు, ఆ దానం ఫలించి నీకు ఎప్పుడూ దేవుడు మంచి చేస్తాడమ్మా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
మొక్కలు తినండి తినండి మా.
నాకు నేను సదాపురం.
పెరుమాళప్ప.
తెలుసా అశ్విని ఆశ్రమానికి అన్నదానం చేసినారు.
సరే.
అవతారులందరూ కూడా సంతోషంగా భోజనం చేస్తా ఉన్నారు. మేమందరూ కూడా భోజనం చేస్తాము. Thank you so much రా, thank you. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, thank you.
Ashwini Reddy గారు చూడండి, అవ్వాతాతలందరూ భోజనం అయితే చేస్తున్నారండి. సోము నువ్వు చెప్పు సోము, ఈ పొద్దు చాలా దినాలు అవుతుంది.
అన్నమ రసమ ఉత్తతాల పెదసమ పెదనమ తనప అపాల తేజ లడ్డు అతపన్ అమ్మతన.
రసం కాదు, వంచిన చారు, పెరుగన్నము. సరే సోము. ఇంకా వంచిన చారు అంటే మనము చింతనీళ్ళు అంటాం కదండి, అదే చారు.
ಕೇಳ್ತೀನಿ ಅಮ್ಮ.
చెప్తారా?
ಹ್ಞೂ ಆಗ ತರಕಾರಿ, ಬೇನ್ಸು, ಮೊಸರನ್ನ, ಹಪ್ಪಳ, ಅರಟಣ್ಣು, ಇದು ಕೇ ಸ್ವೀಟು, ಅನ್ನ, ಸಾರು.
స్వీటు. సరేమ్మా.
ನಾವೆಲ್ಲ ವಯಸ್ಸಾನ ಹೊಟ್ಟೆಗೆ. ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ.
<laughs> స్వామి.
ಅನ್ನ ಊಟ ಮಾಡಲಿ, ಅಮ್ಮ ಊಟ ಮಾಡಲಿ, ಅನ್ನ ಊಟ.
అశ్విని రెడ్డి అశ్విని రెడ్డి గారు, అశ్వ అశ్వవర్ధన్ రెడ్డి గారు చాలా చాలా ధన్యవాదాలండి.
చెప్పమ్మా.
మీరు మన ఆశ్రమానికి అన్నదానం చేసింది చాలా చాలా సంతోషంగా ఉందండి. మీకు మన మన మీకు మన అవ్వాతాతల తరపున, మన ఆశ్రమం తరపున మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని చెప్పేసి ఆ శ్రీకృష్ణ భగవానుడు అయితే వే వేడుకుంటున్నామండి.
ನೀನು ಊಟ ಮಾಡಮ್ಮ.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.